సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువు మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును యేసు, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా. ఉదయకాల సమయము మనము వాగ్దానం విందామండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానం తెలియచేయడానికి పాస్టర్ సాల్మన్ రాజు గారు ఉన్నారు. వచ్చి వాగ్దానాన్ని తెలియజేస్తారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక.
Heavenly Light Ministries పరిచర్య తరపున ఈ ఉదయకాలం మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఆమేన్. ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 27వ అధ్యాయము 7వ వచనము. ఆమేన్. మరియు నీవు సమాధాన బలు నర్పించి అక్కడ భోజనము చేసి నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషింపవలెను. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ మోషే ప్రవక్త ఇజ్రాయేలు జనాంగానికి ఒక సూచన తెలియచేస్తూ ఉన్నాడు. ఆమేన్. ఏంటి ఆ సూచన అంటే, మీరు సమాధాన బలులు, దహన బలులు ఈ విధంగా సమర్పించినప్పుడు ఆ సమర్పించిన పిమ్మట ఏం చేయాలి అనే దాని గురించి చెబుతూ ఉన్నాడు. ఎప్పుడైతే సమాధాన బలులు అర్పిస్తారో అక్కడే భోజనము చేసి దేవుని సన్నిధిలో సంతోషించాలి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. మనందరము చాలా సంఘాల్లో మనము పరిశుద్ధమైన ఆరాధన ముగించబడిన తర్వాత సంఘములో మనందరము భోజనాలు నిర్వహిస్తూ ఉంటాం. భోజనాలు మనమందరము ఏం చేస్తూ ఉంటాము? అందరం కలిసి భుజిస్తూ ఉంటాం. ఎందుకు అలా చేస్తాము అంటే, ఆ కాలంలో ప్రజలు ప్రత్యక్ష గుడారం దగ్గరకు వచ్చిన తర్వాత వారు బలులు సమర్పించిన తర్వాత ఆ బలులు సమర్పించి ముగించిన పిమ్మట వారందరూ ఏం చేసేవారంట? అక్కడే భోజనం చేసి అక్కడే దేవుని సన్నిధిలో సంతోషించేవారంట. ఆమేన్. హల్లెలూయా. మనము కూడా దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి మహిమపరిచి మనము కూడా మొత్తము పరిపూర్ణమైన ఆరాధన సంపూర్తి చేయబడిన తర్వాత సంఘముగా, సమాజముగా, కుటుంబంగా మనందరం ఏం చేస్తాము? కలిసి భోజనము చేస్తాము. యెహోవా సన్నిధిలో మనందరం ఏం చేస్తాము? భోజనము చేసి సంతోషిస్తాము. ఆమేన్. అదొక నియమము, అదొక ఆజ్ఞ. హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు ఈ సంఘంలో భోజనాలు పెడుతున్నారు అంటే ఆకర్షించడానికి, ఏమంటారు, వచ్చిన వారు ఆ మధ్యాహ్నం పూట భోజనం చేసి వెళ్తారు కాబట్టి వారికి ఈజీగా మంచి ఆదివారం పూట వండుకునే పని ఉండదు కాబట్టి వారు ఏం చేస్తారు, హ్యాపీగా వచ్చి భోజనం చేసిపోతారు అనుకుంటారు. అది వాస్తవం కాదు. అదేంటి అంటే ఒక సంఘ నియమం అది. హల్లెలూయా. మనం పాత నిబంధననే కాదు, కొత్త నిబంధన కూడా చూడొచ్చు. వారందరూ తప్పక ఏం చేసేవారు చెప్పండి? క్రమము తరపున కూడుకుంటూ, ఇంటింట కూడుకుంటూ ప్రార్థన చేస్తూ, వాక్యమును ధ్యానిస్తూ, వారందరూ రొట్టె విరుస్తూ, ఆ రొట్టె విరచడమే భోజనము చేయటం. హల్లెలూయా. అంటే అదొక క్రమమును వారు ఏం చేశారు? కొత్త నిబంధనలు కూడా జరిగించి ఉన్నారు. అలా చేయటం వల్ల సంఘం ఐక్యతతో, సంఘము బలముతో నింపబడుతుంది. సంతోషించటము ఎక్కడ? నీ కుటుంబంలో నువ్వు కలిసి భోజనం చేస్తే, నీ కుటుంబంలో నీవు కలిసి విందు చేస్తే ఉన్న సంతోషము కన్నా దేవుని సంఘములో, మందిరములో సంఘముగా, సమాజముగా దేవునిలో మనమందరము భుజించినప్పుడు, భోజనము చేసినప్పుడు ఆ సంతోషానికి హద్దులు ఉండవు. ఆమేన్. అంటే అంతగా మనం ఏం చేయొచ్చు? దేవుని సన్నిధిలో సంతోషించవచ్చు. ఆమేన్. మరొక వాక్యం నేను మీకు చదువుతాను. ఇక్కడ ఏమంటున్నాడంటే గమనించామనుకోండి, నీ దేవుడి యెహోవా సన్నిధిని అనే మాటను మనము ధ్యానిస్తూ ఉన్నాం. మన దేవుడి యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధి ఈ సమస్తమైన ఆజ్ఞను అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. ఆమేన్. ఏంటంట? దేవుని సన్నిధిలో, మన దేవుడి యెహోవా దేవుని సన్నిధిలో ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ మనము అనుసరించి నడిచిన ఎడల, నడిచినప్పుడు అది మనకి ఏమవుతుందంట? నీతి కలుగుతుందంట. ఆమేన్. దేవుని సన్నిధిలో దేవుడు ఇవ్వబడిన ఆజ్ఞలు మనం గైకొన్నప్పుడు, ఆజ్ఞలు మనము అనుసరించినప్పుడు, ఆజ్ఞలు మనము పాటించినప్పుడు అది నీతిగా మనకు ఏమవుతుంది? కలుగుతూ ఉంది. నీతి మనం పొందుకుంటూ ఉంటాం. ఆమేన్. ఇప్పుడు మనం 27వ అధ్యాయం 7వ వచనం చదివిన మాటనే అది. ఏంటంటే అదొక ఆజ్ఞ, అదొక క్రమం, అదొక పద్ధతి. ఆ పద్ధతిని వారు పాటించటం బట్టి, ఆజ్ఞను వారు అనుసరించటం బట్టి వారికి ఏం కలిగింది? నీతి కలిగింది. ఆమేన్. నీవు కూడా దేవుని ఆజ్ఞను, దేవుని కట్టడలను కూడా అనుసరిస్తే అది నీకేమవుతుంది? నీతిగా మార్చబడుతుంది. నీవు నీతిమంతుడుగా తీర్చిదిద్దబడతావు. ఆమేన్. హల్లెలూయా. అంటే వారు దేవుని ప్రత్యక్ష గుడారం దగ్గరకు వచ్చినప్పుడు, బలులు అర్పించినప్పుడు, అక్కడే కుటుంబంగా సమాజంగా భోజనం చేసినప్పుడు అదొక ఆజ్ఞను వారు అనుసరించినట్టు, అనుసరించడం బట్టి జరిగిన ప్రక్రియ ఏంటి? వచ్చిన దానివల్ల ప్రతిఫలం ఏంటి అంటే నీతిని పొందుకోవటం. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఆజ్ఞను వారు అనుసరించారు. ఆజ్ఞ అనుసరించటం వల్ల జరిగిన ప్రతిఫలం ఏంటి? నీతిని పొందుకోవటం. ఆమేన్. మరొక మాట నేను మీకు చదివి వినిపిస్తాను. ఇక్కడ చూడండి, ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయం 17వ వచనంలో, వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దీవెన చొప్పున ప్రతివాడు తన శక్తి కొలది ఇవ్వవలెను. ఆమేన్, హల్లెలూయా. వారు దహన బలులు ఇవ్వచ్చు, సమాధాన బలులు ఇవ్వచ్చు, కృతజ్ఞతార్పణలు ఇవ్వచ్చు, లేకపోతే ఏమంటారు ప్రాణార్పణ ఇవ్వచ్చు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఇవ్వచ్చు. ఆమేన్. అదేంటి చెప్పండి? దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞ. హల్లెలూయా. వారి శక్తి కొలది, దేవుడు వారికి అనుగ్రహించిన దీవెన కొలది దేవుని సన్నిధికి వారు ఉట్టి చేతులతో రాలా. హల్లెలూయా. ఖాళీ హస్తాలతో రాలా. వారు వచ్చేటప్పుడు ఎలా వచ్చారు? ఏదో ఒకటి వారికి ఉన్న దానిలో, వారు పొందుకున్న దానిలో, దేవుడు వారికి అనుగ్రహించిన దానిలో వారు దేవుని సన్నిధికి తీసుకొని వస్తూ ఉన్నారు. ఆమేన్. ఇది ఒక ఆజ్ఞ. మనం అనుకోవచ్చు, అరే దేవుని సన్నిధిలో దేవుడు ఏమన్నాడు? భోజనం చేయమన్నాడు, సంతోషించమన్నాడు కదా, మరి ఇవన్నీ ఏంటి అంటే భోజనము చేసి సంతోషించటము చాలా ప్రాముఖ్యమైనదే, కానీ వాటికన్నా ప్రాముఖ్యమైనది ఏంటంటే దేవుని ఆజ్ఞలను మనము అనుసరించటము, వాటిని నెరవేర్చటము. ఆమేన్. నువ్వు ఆజ్ఞను అనుసరించకుండా దేవుని సన్నిధిలో సంతోషించలేవు, ఆజ్ఞను నెరవేర్చకుండా దేవుని సన్నిధిలో సంతోషించలేవు. దేవుని ఆజ్ఞను నువ్వు సంపూర్తి చేయకుండా దేవుని సన్నిధిలో సంతోషించటము అది అసాధ్యము. దేవుని సన్నిధిలో సంతోషించాలి అంటే ఏం చేయాలి? ఆజ్ఞలను, శాసనాలను, దేవుని విధులను పాటించాలి, అనుసరించాలి. అప్పుడే నీవు దేవుని సన్నిధిలో సంతోషించగలుగుతావు. ఆమేన్. చాలాసార్లు మనం అనుకుంటాము, నాకు సంతోషం రావట్లేదు దేవుని సన్నిధిలో అనుకుంటాం. చాలా మంది చెప్తారు, అబ్బా చర్చికి వెళ్ళానండి, మందిరానికి వెళ్ళానండి, నాకేమీ సంతోషం లేదు, నాకేమీ ఆనందం లేదు అంటారు. కారణం ఏంటి? దేవుని సన్నిధిలో నువ్వు ఎందుకు సంతోషించలేకపోతున్నావు? దేవుని సన్నిధిలో నువ్వు ఎందుకు ఆనందించలేకపోతున్నావు అంటే కారణం ఏంటంటే దేవుని ఆజ్ఞలను మీరుతున్నావు కాబట్టి, దేవుని ఆజ్ఞలను పాటించట్లేదు కాబట్టి, దేవుని శాసనము నువ్వు అనుసరించట్లేదు కాబట్టి, ఆ శాసనాలు నెరవేర్చకపోవటం బట్టి దేవుని సన్నిధికి వచ్చి కూడా దేవునిని నువ్వు సంతోషించలేకపోతున్నావు, దేవునిలో నువ్వు ఆనందించలేకపోతున్నావు. ఆమేన్. ఈ ఉదయకాలం దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నా ఆజ్ఞలను, నా శాసనములను, నా విధులను నువ్వేం చేయి? అనుసరించు, అప్పుడు నా సన్నిధిలో నీకు సంతోషం కలుగుతుంది. ఆమేన్. ఇక్కడ చదివిన మాటలు మీరు గమనించారా? గమనించండి మరొకసారి. ఏమంటున్నాడంటే, నా సన్నిధిలో సమస్తమైన ఆజ్ఞను అనుసరించి నడుచుకున్నప్పుడు మనకి నీతి కలుగుతుంది. ఆమేన్. ఏం కలుగుతుంది? నీతి కలుగుతుంది. నీకు రెండోది ఏమవుతుంది? సంతోషం కలుగుతుంది ఆయన సన్నిధిలో. ఈ రెండు నువ్వు పొందుకోవాలి అంటే ఏం చేయాలి? ఆయన ఆజ్ఞను అనుసరించాలి. చివరి ఒక మాట చదివి నేను ముగించేస్తాను. నీ దేవుడైన యెహోవా ఏర్పరచు స్థలమునని నీవు చేయు ప్రయత్నములన్నిటిలో నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషించుము. ఆమేన్. హల్లెలూయా. రాబోతున్న మాసంలో దేవుడు అంటున్నాడు, నువ్వు చేయు ప్రతి ప్రయత్నములో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నువ్వేం చేయి? సంతోషించు అంటున్నాడు. మన ప్రయత్నాలు చేస్తుంటాం కానీ సంతోషించాం. ఏమవుతుందో చెప్పండి? ప్రయత్నం చేస్తే అనుమానం ఉంటుంది. చాలాసార్లు ఏదైనా ప్రయత్నం చేద్దామంటే, అబ్బా ఇది దేవుని చిత్తమా కాదా, ఇది దేవుని ఉద్దేశమా కాదా, ఇది చేస్తే మంచిదా కాదా, ఇది చేయటం వల్ల ప్రయోజనం ఉందా లేదా, ఇది జరిగించిన తర్వాత నేను మేలు పొందుకుంటానా లేదా, ఇది జరిగిన తర్వాత నష్టం వస్తుందా అనే ఆలోచన కలిగి ఉంటాం. కానీ దేవుడైన యెహోవా నీ ప్రయత్నములన్నిటిలో నీకు సఫలమును, నీకు ఆశీర్వాదమును, నీకు దీవెన అనుగ్రహిస్తాడని నువ్వు నమ్మనప్పుడు నువ్వేం చేయలేవు? నువ్వు చేసే ప్రయత్నాల్లో సంతోషించలేవు. ఆమేన్. నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో నువ్వు సంతోషించాలి అంటే నీ దేవుడైన యెహోవా సహాయం నీకు కావాలి, దేవుడైన యెహోవా తోడు నీకు కావాలి. అప్పుడు నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో దేవుడు సఫలపరుస్తాడు. ఆ సఫలపరచడం బట్టి నువ్వేం చేస్తావు? ఆయన సన్నిధిలో సంతోషిస్తావు. ఆమేన్. నీ బయట నువ్వు చేసే ప్రయత్నం ఏం కాలేదు, సఫలపరచబడలేదు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు, నీకు సంతోషం ఉంటుందా? ఉండదు. ఎందుకు? బయట నువ్వు ఫెయిల్యూర్ అయిపోయావు. బయట నీవు చేసిన ప్రయత్నము, అదే ప్రయత్నము నిష్ప్రయోజనం అయిపోయింది. ఆ నిష్ప్రయోజనం అయిపోయిన తర్వాత నువ్వు దేవుని సన్నిధికి వస్తే సంతోషించగలుగుతావా? సంతోషించలేవు. దేవుని సన్నిధిలో సంతోషించాలంటే బయట నువ్వు చేస్తున్న ప్రతి ప్రయత్నము సఫలపరచబడాలి, ప్రతి ప్రయత్నం అది సక్సెస్ గా మార్చబడాలి. ఆమేన్. అప్పుడే దేవుడు నీకు ఆ సంతోషాన్ని అనుభవించగలుగుతావు. చాలా మంది దేవుని సన్నిధికి వచ్చి సంతోషించలేరు. సంతోషించాలంటే దేవుడు కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. ఆయన సన్నిధిలో సంతోషం ఉంది, ఆయన సన్నిధిలో ఆనందం ఉంది, ఆయన సన్నిధిలో ఉత్సాహం ఉంది, ఆయన సన్నిధిలో ఉజ్జీవం ఉంది, ఆయన సన్నిధిలో సమాధానం ఉంది, ఆయన సన్నిధిలో శాంతి నెమ్మది ఉంది, ఆయన సన్నిధిలో నిత్యము ఏముంది?
శాశ్వతమైన జీవం ఉంది. ఆమేన్. కాబట్టి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు ఎలా రావాలి? ఆయన ఆజ్ఞను అనుసరించి రావాలి. నువ్వు ఎలా రావాలి? ఒట్టి చేతులతో రావకూడదు. దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు నీకున్న దానిలోనే ఏమన్నాడు ఇక్కడ చెప్పండి? నీకున్న దానిలో ఏమన్నాడు? నీకు అనుగ్రహించిన దీవెన చొప్పునే ప్రతివాడు తన శక్తి కొలది ఇవ్వను. బలవంతం లేదు. దేవుడు నీకు ఎంత ఇచ్చాడు అందులోనే ఇవ్వు. నీ శక్తి కొలది ఇవ్వు. అప్పుడు దేవుడు నన్ను సంతోషిస్తావు. మూడోది ఏంటి? నీ ప్రయత్నాలన్నిటిలో దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో సంతోషిస్తావు. దేవుడి మాటను దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ సన్నిధిలో ప్రభా సంతోషించవలెనన్నావు. ఆ సంతోషం ఎలా వస్తుంది? ఆనందం ఎలా వస్తుంది? ఆ తండ్రి, ఆ సంతోషం ఎలాగ పొందుకోగలుగుతాను అనే దాని గురించి మీరు మాట్లాడారు. మీరు మాట్లాడిన మాటలు బట్టి నీకు వందనాలు. నిన్న వారి జీవితంలో ఒక నూతనమైన కార్యము జరిగించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే ఆజ్ఞలు అనుసరిస్తారో వారు నీతిని పొందుకుంటారు. ఎవరైతే ఆజ్ఞలు అనుసరిస్తారో వారు సంతోషిస్తారు. ఎవరైతే ఆజ్ఞలు అనుసరిస్తారో వారు చేస్తున్న ప్రతి ప్రయత్నాలు సఫలపరచబడతాయి అంటున్నావు. అందులో వారు సంతోషిస్తారంటున్నావు. నువ్వు మాట్లాడిన మాటను బట్టి వందనాలు. నీ సన్నిధికి ఉట్టి చేతులతో కాకుండా మాకు ఇయ్యబడిన ప్రభా దీవెనతో ప్రభా శక్తి కొలది మాకున్న దాంట్లో నీకు తిరిగి తీసుకురావటానికి మాకు సహాయం చేయండి. ఈ వాక్యము ప్రతి వారిలో నీరు కట్టి ఫలింపచేయండి తండ్రి. నీకే మహిమ చెల్లిస్తూ ఈ ఉదయకాలము ప్రభా నీ ప్రశస్తమైన సన్నిధిలో ప్రభా తండ్రి వాక్యం వింటున్న వారి జీవితంలో గొప్ప అద్భుతాలు, గొప్ప ఆశ్చర్య కార్యాలు, మహిమా కార్యాలు జరిగించండి ప్రభా. ఎవరైతే ప్రభా ఇంకా తండ్రి నీ సన్నిధిలో సంతోషించలేకపోతున్నారో వారందరూ సంతోషించడానికి సహాయం చేయండి. నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.